ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.
అందరికీ శుభోదయం. LESSON NO ten గ్రహ కారకత్వములు, ప్లానెటరీ ఆస్పెక్ట్స్. రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు వీటి గురించి తెలుసుకోండి మీరు.
అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాల నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, Rajamahendravaram, nine double four zero two double five double six nine. మనము యూట్యూబ్ ఛానల్ ద్వారా voice of Prasad B S K V Prasad channel ద్వారా మనము అనేక వీడియోల్ని ప్రజెంట్ చేసుకుంటున్నాము, లెసన్స్ కూడా చెప్పుకుంటున్నాము. అందులో జ్యోతిష్ శాస్త్రం గురించి, వాస్తుశాస్త్రం గురించి, సంఖ్యాశాస్త్రం గురించి, ఆధ్యాత్మికత గురించి మనం చెప్పుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజున మనము జ్యోతిష్ శాస్త్ర విభాగంలో గ్రహకారక నిఘంటువు అంటే గ్రహకారకాలు అంటే గ్రహాలకి కారకత్వాల గురించి మనం తెలుసుకుంటాం. కారకాలంటే అవి చేసే పనులు, అవి ఏ ఏ పనులు చేస్తాయి, దేనికి లీడర్షిప్ వహిస్తాయి అన్నది మనం తెలుసుకుందాము. అంటే మనకి ముందర లగ్నాల గురించి ఆల్రెడీ తెలుసుకున్నాము, మరల ఒకసారి చెప్తాను. మేషాది ద్వాదశ లగ్నాలు ఉన్నాయి. అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, ఇవి ద్వాదశ లగ్నాలు. ఈ ద్వాదశ లగ్నాలకు కూడా నవగ్రహాలు కూడా పోస్టింగ్ అయ్యాయి. అన్నట్టయితే ఒక్కొక్క లగ్నానికి ఒక గ్రహ లీడర్షిప్ వహిస్తుంది. అది సింహ లగ్నానికి రవి లీడర్షిప్ వహిస్తాడు, కర్కాటక లగ్నానికి చంద్రుడు నాయకత్వం వహిస్తాడు. అదేవిధంగా ఇటు కన్యా లగ్నానికి, మిథున లగ్నానికి కూడా బుధగ్రహ లీడర్షిప్ ఏర్పాటు చేసుకుంటుంది. వృషభ లగ్నానికి, తులా లగ్నానికి శుక్రుడు, వృశ్చిక లగ్నానికి, మేష లగ్నానికి కూడా కుజుడు, ధనుసు లగ్నానికి, మీన లగ్నానికి గురుడు, మకర లగ్నానికి, కుంభ లగ్నానికి శని ఆధిపత్యం అంటే లీడర్షిప్ వహిస్తాయి. ఈ లీడర్షిప్ వహించడం వల్ల అవి ఏ కారకత్వాలు ఉన్నాయో ఆ దాని యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. అన్నట్టయితే ఇక్కడ కారకత్వం ఏంటి అన్నది మనం తెలుసుకుందాము. రవి దేని గురించి తెలియజేస్తుంటారు అంటే ఎక్కువగాను నాన్న మన పితృదేవతల గురించి, అంటే మన తండ్రి గారి గురించి తెలియజేస్తారు, మన శరీరం గురించి తెలియజేస్తారు, మన నేత్రం గురించి తెలియజేస్తారు, మన ఆత్మ గురించి తెలియజేస్తారు, మన గురువు గారి గురించి కూడా తెలియజేస్తూ ఉంటారు. మన రాజ్యము అంటే మనకి ఒక గుత్తాధిపత్యం ఒక గ్రామం మీద కానీ, ఒక నగరం మీద కానీ, ఒక రాజ్యం మీద కానీ ఉంటుంది.
అంటే అది ఏంటంటే మనకి ఒక సర్పంచ్ యోగ్యత ఉందా లేదా, లేదా అన్నట్టయితే మన ఎమ్మెల్యే యో యోగ్యత ఉందా లేదా, ఎంపీ ఉందా, సీఎం ఉందా, పిఎం ఉందా, రాష్ట్రపతి యోగ్యత ఉందా లేదా, ఇవన్నీ కూడా రవి వల్ల కూడా తెలుస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. మనకి ప్రభావం అంటే మనకి ఇన్ఫ్లుయెన్స్, మనం ఎవరి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతామో, తర్వాత ఎవరి వల్ల ప్రభావితం అవుతామో, ఎవరెవరిని ప్రభావితం చేస్తామో కూడా తెలుస్తుంది. తర్వాత మన ధైర్యం గురించి తెలుస్తుంది, అంటే మన కరేజ్ గురించి తెలుస్తుంది. తర్వాత మన అధికారము అంటే మన పవర్ గురించి తెలుస్తుంది. రవి బాగున్న వాళ్ళు ముద్రాధికార యోగ్యత కలిగి ఉంటారని నేను అనుకుంటున్నాను. అందులో రవి దశమ లగ్నంలో ఉండగా పుట్టిన వాళ్ళు అంటే రవి లగ్నాతో కూడా అభిజిత్ లగ్నంలో పుట్టిన వాళ్ళు సీల్ పవర్ ఉంటుందని వింటూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను. తర్వాత మన నేత్రముల గురించి తెలుస్తుంది, పిత్తం గురించి తెలుస్తుంది, అంటే పిత్త వాత కపాల గురించి. తర్వాత వీటి అన్నిటికీ కూడా రవి కారకుడు అవుతాడు, కారకత్వం వహిస్తాడనమాట. నెక్స్ట్ చంద్రుని యొక్క భావంలోకి వచ్చినట్టయితే చంద్రుడు దేనికి కారకత్వం వహిస్తాడు అన్నట్టయితే మాతృదేవత గురించి, అంటే మన తల్లిగారి గురించి, తల్లిగారి వైపు వారి గురించి, మన బుద్ధి బలం గురించి, మన మనస్సు గురించి, మన సౌందర్యం గురించి. చంద్రుడు కానీ వీక్ అయితే మన మనసు బాగోదు, మన బుద్ధి పరిపరి పరిపరి విధాలు పోతూ ఉంటుంది. మన తల్లిగారికి మనకి కూడా కలతలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, తల్లికి అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మన సౌందర్యము, చంద్రుడు బాగోపోతే మనం ఎంత కలర్ఫుల్గా ఉన్నప్పటికైనా సరే ఆకర్షణ మనకు ఉండదు. తర్వాత జలసౌఖ్యము, శ్లేష్మతత్వము, తర్వాత ఒక బలము, తర్వాత సస్యము అంటే పంటలు, తర్వాత రజతం వెండి, మాత్ర, తర్వాత అశ్వ సంచారము, గుర్రాల మీద తిరగటం, ఇవన్నీ కూడా చంద్రుని యొక్క అధీనంలో ఉన్నాయి. నెక్స్ట్ ఈ చంద్రుడు కానీ బాగున్నట్టయితే ఇవన్నీ కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. చంద్రుడు కానీ బాగోపోతే చెడు ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ కుజగ్రహ మార్స్. ఈ మార్స్ దేని గురించి తెలియజేస్తున్నారు అంటే సోదర సోదరీలు అంటే మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అందులోనూ భూమి గురించి, మన పరాక్రమం గురించి, అంటే రవి పరాక్రమం గురించి తెలియజేస్తారు, కుజుడు కూడా పరాక్రమం గురించి తెలియజేస్తారు. తర్వాత మనకి సాహసం, మనకి వచ్చే కోపం, తాపం, తర్కశాస్త్రం అంటే ఎవరితోనైనా తర్కం పెట్టుకోవాలి అన్నట్టయితే మనం కుజహోరలో కానీ కుజుడు బాగున్నప్పుడు కానీ వెళ్తే మనం విన్ అవుతాము. అదే కానీ కుజుడు నీచంలో వెళ్ళ వెళ్ళినట్టయితే అవతల వాళ్ళు విన్ అవుతారనమాట తర్కశాస్త్రంలోను. తర్వాత లా ప్లేడరు అడ్వకేట్స్, తర్వాత శస్త్ర విద్య విద్య ఆపరేషన్స్ చేస్తూ ఉంటారు. తర్వాత శత్రువృద్ధి, ఈ యొక్క కుజుడు శత్రువుల్ని వృద్ధి చేస్తూ ఉంటాడు.
నెక్స్ట్ వేడి ఉష్ణం, అస్తమానం కూడా జ్వరం వస్తుందంటే కుజగ్రహ బాగోలేదు అని మనం అనుకోవాలి. నెక్స్ట్ సేనాధిపత్యము అంటే లీడర్షిప్ క్వాలిటీస్. తర్వాత స్ఫాటకము, అమ్మవారు చికెన్ పాక్స్ అంటారు కదా, స్మాల్ పాక్స్ అను అటువంటి వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. కుజుడు బాగున్నట్టయితే ఇవి మంచిగా ఉంటాయి, కుజుడు బాగోపోతే ఇవి చెడుగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత బుధగ్రహ బుధగ్రహ దినంలో జ్యోతిష్యం అంటే ఆస్ట్రాలజీ, కమ్యూనికేషన్ స్కిల్, తర్వాత మైజర్ అంటే పి దీనిని ఏమంటారు, పీనాసితనం అంటారు. తర్వాత వ్యవహారము, గణితము, క్యాల్కులేషను, వ్యవహారము, కరస్పాండెన్స్. నెక్స్ట్ వర్తకము అంటే బిజినెస్, ట్రేడింగ్. తర్వాత యుక్తి, శిల్ప విద్య అంటే ఆర్కిటెక్చర్ అవుతుంది. నెక్స్ట్ జ్ఞాతులు, తంత్రము, వేదాంత విచారణ, పొయెట్రీ, విష్ణుభక్తి, మాతుల వృద్ధి, దాసదాసి జన అభివృద్ధి, పరిహాసము, ధైర్యము, వైద్యము. వైద్యం గురించి, మెడిసిన్ గురించి కూడా ఈయన చెప్తూ ఉంటారనమాట. ఈ యొక్క బుధుడు బాగున్నట్టయితే ఇవన్నీ బాగుంటాయి, బుధుడు వీక్గా ఉంటే ఇవన్నీ కూడా పాడవుతాయి అన్నమాట. నెక్స్ట్ ప్లానెటరీ పొజిషన్ గురుడు. గురుడు దేని గురించి చెప్తారంటే ఈయన ఎక్కువగా అదృష్టం. ఈయన గురుడు బాగుంటే మనం అదృష్టవంతులు అవుతాం. గురుగ్రహ అనుగ్రహం మనకుంటే గురుదేవుల యొక్క అనుగ్రహం కూడా మనకు ఉన్నట్టే. ఇది గురుడు ధనం గురించి చెప్తుంటాడు, ఎడ్యుకేషన్ విద్య గురించి, తర్వాత సంతానం గురించి, మనవల గురించి, ఆస్ట్రాలజీ జ్యోతిష్యం గురించి, వేదశాస్త్రాల గురించి అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం ఇవి ఉన్నాయి, వీటి గురించి కూడా చెప్తూ ఉంటారు. నెక్స్ట్ శబ్దశాస్త్రం, స్వర్ణము, గృహము, వాహన సౌఖ్యము అంటే వెహికల్ గురించి కూడా చెప్తూ ఉంటారనమాట. సాఫ్ట్గా వెళ్తారా, హార్ష్గా వెళ్తారా, డ్రైవింగ్ ఎలా వెళ్తారు, ఎన్ని వెహికల్స్ ఉంటాయి, ఎంత అదృష్టవంతులు అవుతారని చెప్తారు. ఆందోళకము, ఊయల, తర్వాత గజము, ఏనుగు. ఎక్కువగా ఈ గురుడు ఉన్నవాళ్ళు ఛాందసవంతులు అవుతారు. ఛాందస స్వభావాలు, సుజనత్వము, కోమలత్వం ఉంటుంది, శాంతంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కర్మ అంటే ఒక మంచి కర్మ, ఆచార వ్యవహారాలు అంటే ట్రెడిషనల్ ఫ్యామిలీస్ ఉంటాయి, ట్రెడిషనల్గా వచ్చే ఆచార వ్యవహారాలు అనుభవిస్తూ ఉంటారు. తర్వాత వస్త్రాలంకారాలు, దైవభక్తి, సత్యం గురించి చెప్తూ ఉంటారు. సత్యం గురించి వీళ్ళు గురుడు బాగున్న వాళ్ళు ఎక్కువగా సత్యవంతులు అయ్యే అవకాశాలు ఉన్నాయని నేను అంటున్నాను. తర్వాత నెక్స్ట్ శుక్రుడు గురించి మనం చెప్పుకున్నట్టయితే శుక్రుడు చాలా అందగాడు. వీళ్ళు శుక్రుడు అందగా అందగాళ్ళు అందగత్తెలు అవుతారు. ఈ శుక్రుడు దేనికి కారకుడు? కలత్రము అంటే భార్యకి, లైఫ్ పార్ట్నర్ గురించి, మ్యారేజ్ వివాహము, వాపి కోప తటాకాదులు, తర్వాత నాటకాలంకార సాహిత్యము, నాటకాలు, అలంకారాలు, సాహిత్యము, అదే మూవీస్, తర్వాత వీడియోస్, దాని తర్వాత ఏంటంటే ఛానల్స్, తర్వాత ఏమో ఏంటి టీవీ సీరియల్స్. నెక్స్ట్ సంగీతం గురించి, సాహిత్యం గురించి, డ్యాన్స్ గురించి అన్నిటి గురించి కూడా చెప్తూ ఉంటారు. కవ కవనము అంటే కావ్యము, తర్వాత స్త్రీ సౌఖ్యము, సెక్స్ గురించి, సెక్స్ ఎడ్యుకేషన్ గురించి, సెక్స్ గురించి ఎక్కువ చెప్తుంటారు శుక్రుడు. కామము, భోగము, ఈయన చాలా లగ్జరియస్గా ఉంటారు. వ్యభిచారము, అదే అడల్టింగ్ అడల్టింగ్ అంటున్నారు ఈ మధ్యనే. వాహన సౌఖ్యము, శుక్రుడు కూడా వాహన సౌఖ్యాన్ని ఇస్తాడు, భూమి సౌఖ్యాన్ని ఇస్తాడు, నగలు నట్ర అని ఇస్తూ ఉంటారు అన్నమాట. నృత్యము, ఆభరణము, ఐశ్వర్యము, ప్రభుత్వము, గవర్నమెంట్ గురించి చెప్తూ ఉంటారు అనమాట. ఈయన గవర్నమెంట్ గవర్నమెంట్ రూలింగ్ గురించి చెప్తూ ఉంటారు. తర్వాత ముద్రాధికారము అంటే సీల్ పవర్, ఈయనకి సీల్ పవర్ ఉందా లేదా అన్నీ కూడా తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి. హాస్యము, మేహము, వేశ్య సంభోగము, ఎక్కువగా ఏంటంటే సెక్స్ గురించి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క శుక్రుడు శుక్రుడు బాగున్నట్టయితే, శుక్రుడు ఉచ్చులో కానీ స్వక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే ఇవన్నీ కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి. శుక్రుడు నీచలో ఉన్నట్టయితే, శత్రుస్థానంలో ఉన్నట్టయితే, స ఆరు ఎనిమిది పన్నెండు ఏళ్లలో ఉన్నట్టయితే వీటికి భిన్నంగా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మనకి శని మహానుభావుడి గురించి చెప్పుకున్నట్టయితే ఈయనకి ఆయుష్ గురించి ఎక్కువ చెప్తుంటారు, లైఫ్ స్పాన్. తర్వాత ఆధ్యాత్మికం గురించి ఎక్కువ చెప్పుకుంటుంటారు, యుక్తాయుక్త విచక్షణ జ్ఞానానికి ఈయన ఇది. తర్వాత ఈయన మనం కిందటి జన్మలో చేసుకున్న పాపపుణ్య ఫలితాలుగా జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేసే వారు శనీశ్వరుడు, శని భగవానుడు ఇంప్లిమెంట్ చేస్తుంటారు. అంటే ఈ శిక్షని నెరవేరుస్తారనమాట. ఈయన శిక్షణ అమలుపరుస్తారు. ఈయన నేసి విద్య అంటే తంత్రాలు, కుతంత్రాలు, దాని తర్వాత క్షుద్ర విద్య, ఇటువంటివన్నీ కూడా చేసే అవకాశాలు వీరికి ఉన్నాయన్నమాట. వీరికి నేచ దేవతోపాసన, అది ఇందాక చెప్పుకున్నాం కదా, నేచ దేవతలకి ఉపాసన చేస్తూ ఉంటారు. ఈయనకి మరణం గురించి అంటే ఆయుష్ మరణం గురించి కూడా చెప్ కారకత్వం ఉంది. ఎక్కువగా దుఃఖభవిస్తాడు, దుఃఖం గురించి. తర్వాత మందగామి, స్లో మోషన్లో ఉంటుంటారు. తర్వాత ఈయన ఎప్పుడు కూడా అసత్యవాదులు. శని ఉచ్చులో ఉన్నట్టయితే అసత్యం వలన, అది అబద్ధం వలన అబద్ధముల వలన గెయిన్ అవుతారు. శని నీచలో ఉన్నట్టయితే అబద్ధముల వలన నాశనం అవుతారు. మొత్తానికి శని ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడుతూనే ఉంటారు అన్నమాట. తర్వాత అధర్మము, బంధనము, స్ఫాటకము అంటే చికెన్ పాక్స్, తర్వాత స్మాల్ పాక్స్ ఇటువంటివన్నీ ఉంటాయి. తర్వాత కురూపము, ఒక్కొక్కసారి వీరు శని నీచలో ఉన్నట్టయితే ఆ యొక్క రూపం కూడా బాగుండదు, బాగుండి ఆకర్షణ ఉండదు అన్నమాట.
శాంతము, కానీ ఇన్ని ఉన్నప్పుడు కన్నా శాంత స్వభావాలు వీరు. తర్వాత దుష్ప్రవర్తన, ప్రవర్తన కూడా వీరికి అంతగా బాగుండదు, బాగుండే అవకాశాలు లేవు. ఎక్కువగా ప్రతిదీ కూడా నెగిటివ్గా ఆలోచన చేస్తుంటారు. పాజిటివ్గా మటుకు వీరు ఆలోచన చేయడం కష్టం. శని ఉచ్చులో ఉన్న వాళ్ళు గురుడి చేత చూడబడుతున్న వాళ్ళు అయితే శని పాజిటివ్గా ఆలోచన చేసే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. పాపము, నరకము, నీచ జీవనము, ఇంగ్లీష్ విద్య. నీచ జీవనము అంటే జీవనోపాధి చాలా దుర్మార్గంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ రాహు గురించి మనం చెప్పుకున్నట్టయితే రాహుకి కారకత్వాలు తటాకము, ఆరామము, మాతామహ చింత, మాతామహ చింత, పితృచింత, దాని తర్వాత విషవైద్యము, నీచ విద్య, నీచ జీవనం గురించి ఈయనకి అధీనంలో ఉంటాయన్నమాట కారకత్వాలు. నెక్స్ట్ కేతు కారకత్వాలు. ఈయన చాలా డిఫరెంట్గా ఉంటుంటాడు. ఈయనకి రిజల్ట్ పలానా యాంగిల్లో వస్తుంది అనుకుంటే ఆ యాంగిల్లో రాకుండా ఇంకో యాంగిల్లో వస్తుంటుంది. ఈయన ఎక్కువగా మోక్ష ప్రదాత, మోక్షాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతనతో ఉంటాడు. తర్వాత ఆధ్యాత్మికవేత్తల్ని, ప్రవచనకర్తల్ని వీళ్ళందరినీ కలుస్తూ ఉంటారు. తర్వాత ఈయన సాఫ్ట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. తర్వాత పితామహ చింత, వేదాంత విచారణ, వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది, వైరాగ్యం ఎక్కువ ఉంటుంది, జ్ఞానం ఎక్కువ ఉంటుంది. వీరు కేతు రూలింగ్లో ఉన్న వాళ్ళు జ్ఞాన సంపన్నులు అవుతారు. కాబట్టి ఈ యొక్క నవగ్రహాలకు కూడా కారకత్వాలు ఇవి ఉన్నాయి. అంటే దీనిని ఆయా భావాలు ఉండి ఆ దశ వచ్చినప్పుడు ఈ భావాలు ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి, ఈ కారకాలు ఇన్ఫ్లుయెన్స్ అవుతాయని మనం చెప్పుకుంటే చాలా మంచిది, మంచి ఫలితాలు వస్తాయి. జ్యోతిష్ శాస్త్రంలో మనము సక్సెస్ అవ్వాలి అన్నట్టయితే ఇవన్నీ తెలుసుకోవాలి. నెక్స్ట్ మనము ఉపాసన చేయాలి. ఉపాసన చేసినట్టయితే భగవంతుడే మన నోటమ్మట పలికిస్తుంటాడు. మన మైండ్లో లైబ్రరీ ఉంది, ఆ లైబ్రరీని ఓపెన్ చేసి ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకి ఆన్సర్ ఇచ్చేలాగా మనల్ని చేస్తుంటాడు. దీనికి వాక్శుద్ధి ఇస్తాడు, తర్వాత వాక్శక్తి కూడా ఇస్తాడు. వాక్శక్తి, వాక్శుద్ధి ఇస్తాడు ఆ భగవంతుడు. ఆ భగవంతుడు ఎవరు అన్నట్టయితే ఈశ్వరుడే ని ఆరాధన చేయాలి. శివుణ్ణి, శివాంశ ఆంజనేయ స్వామిని ఆరాధన చేయవచ్చు. దక్షిణామూర్తి, హయగ్రీవుడు, దత్తాత్రేయుల వారిని కూడా ఆరాధన చేయవచ్చు. కాబట్టి అందరూ కూడా శివుణ్ణి ఆరాధన చేసి జ్యోతిష్ శాస్త్రాన్ని నేర్చుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. నన్ను ఒకరు ప్రశ్న అడిగారు, మీ గురువు గారు ఎవరండి అని. మీరు గురు మీరు గురుస్థానంలోకి వెళ్తారని. అంటే మా గురువు గారు ఉన్నారు, ఒకళ్ళు ఉన్నారు. ఎవరు అని అడిగితే నేను చెప్పినాను జవాబు, నా మాకు కానీ, ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి కానీ, ఈ యొక్క దేశంలో ఉన్న వాళ్ళకి కానీ, ప్రపంచంలో ఉన్న వాళ్ళకి కానీ, జ్యోతిష్యులందరికీ కూడా ఒకే ఒక గురువు ఉన్నారు. ఆయన ఎవరంటే మేము అందరూ ఆయన దగ్గర నేర్చుకున్నాము. ఆయన్ని మాకు గురువు, ఆయన మేము శిష్యులం అని చెప్పాను. ఎవరండి నా గురువు గారు చెప్పండి, నేను కూడా వెళ్తానన్నాడు. మీరు వెళ్ళక్కర్లేదు, ఆయనే మీ దగ్గరకు వస్తాడు, ఆయన నేర్పుతాడు అన్నాను. ఓహో అలాగా అండి, అయితే ఎవరండి అంటే పరమేశ్వరుడు. పరమేశ్వరుని మీరు ధ్యానం చేయండి, ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రం జపం చేయండి, ఆయనే మీ దగ్గరకు వచ్చి మీకు విద్య అంతా నేర్పుతాడు. అంతేగాని ఏ గురువు నేర్పక్కర్లేదు. గురువు నేర్పితే విద్య దాచుకుంటాడు, పరమేశ్వరుడు నేర్పితే విద్యని విశదపరుస్తాడనమాట. శుభం భూయాత్.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.